అన్న నమస్తేనా అన్న, ప్రస్తుతం చూసుకుంటే ఎమ్మెల్సీ సంబంధించిన మిగిలిన 5 స్థానాల కోసం కూటమి ప్రభుత్వం ఈ రోజున అభ్యర్థులను ప్రకటించింది.
నమస్తే బ్రదర్.
అందులో ప్రధానంగా చూసుకుంటే నాగబాబు గారికి ఎమ్మెల్యే సీటు ఖరారు చేశారు. నాగబాబు గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటన్నా?
అంటే సరే, ఒకప్పుడు నాగబాబు గారు విమర్శలు చేశారు, రాజకీయంగా విమర్శలు చేశారు, భద్రశత్రుత్వం టీడీపీకి జనసేనకి ఉండటంలో నాగబాబు గారి పాత్ర ఎంత ఉంది, ఇవన్నీ అసలు నేను మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే ఈరోజు నేను చెప్పేది కాదండి, ప్రతి ఒక్కరి నోట వినిపించే మాట. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. దానికి నాగబాబు గారు ఏం మినహాయింపు కాదు కదా. ఆ రోజు ఆయనకి ఏదో నచ్చలేదు, విమర్శ చేశారు. ఈరోజు కూటమిలో భాగస్వాములు కాబట్టి జనసేన కలిసి పనిచేసుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడ నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం మీద కూడా విమర్శలు చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒకటే సమాధానం చెప్పాలనుకుంటా ఉన్నా. జనసేనలో సరే పవన్ కళ్యాణ్ గారు సోదరుడు లేదా ఆయన తర్వాత ఆయన అవన్నీ పక్కన పెట్టండి, ఆయన ఏ రోజు కూడా ఆ పార్టీలో నాగబాబుకి నెంబర్ 2 ప్లేస్ ఏ రోజు లేదండి. పవన్ కళ్యాణ్ గారి తర్వాత నాదెండ్ల మనోహర్ గారు ఆ పార్టీలో నెంబర్ 2గా మనం మొదటి నుంచి ఉన్న పరిస్థితి మనం చూసాం. నాగబాబు గారు ఎప్పుడూ కూడా నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలన్నా ఆయన ఏ రోజు పోరాటం చేయలేదు, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తీసుకురాలేదు. పార్టీ కోసం కష్టపడ్డారు, పార్టీని అధికారంలోకి తీసుకురావాలనుకున్నారు. పార్టీకి తన వల్ల ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతకు మించి ఆయన పనిచేశారు జనసేన కోసం. మరి అలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో ఇవ్వాల్సింది, బట్ అక్కడున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా, ఎందుకంటే పొత్తులో ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం రక్తం దారబోసిన వాళ్ళకు కూడా ఒక్కోసారి సీట్ రాకపోవచ్చండి. ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా కొన్ని కొన్ని డిమాండ్లు ఉంటాయి, ఆ డిమాండ్లకి తలొగ్గక తప్పదు ఏ పార్టీ అయినా సరే. సో అలాగే ఇప్పుడు అప్పుడున్న పరిస్థితులను బట్టి కూటమిలో తెలుగుదేశం కూడా ఎంతోమంది సీనియర్ నాయకులను వదులుకుందండి ఆ రోజు. ఇప్పుడు దేవినేని ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, లేదంటే పరిటాల సునీతమ్మ కావచ్చు, శ్రీరామ్ కావచ్చు. సో ఇలాంటి ఇంక చెప్పుకుంటూ పోతే లిస్టు పెద్దదేనండి. మరి వీళ్ళందరినీ ఆ రోజున పక్కన పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగం, మనం ఆ ధర్మానికి నిలబడాలి కాబట్టి. అలాగే జనసేన కూడా నాగబాబు గారికి ఇద్దాం అనుకుంది, బట్ అక్కడున్న పొత్తు ధర్మం దృష్ట్యా నాగబాబు గారికి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ రాకపోవడం అనేది జరిగింది. మరి పార్టీ కోసం రక్తం దారబోసిన వ్యక్తులు, అలాంటి వ్యక్తులకి ఏదో గౌరవం ఇవ్వాలి కదండి. సో ఆ గౌరవమే ఈరోజు నాగబాబు గారికి ఎమ్మెల్సీ రూపంలో జనసేన తరపున కూటమి పార్టీలో ఆయనకి సభ్యత్వం లేదంటే అభ్యర్థిత్వం ఇవ్వడం జరిగింది, నామినేషన్ కూడా వేయడం జరిగింది.
అన్న అన్న ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఒక పక్కన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
అయితే
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ తరఫున చిరంజీవి గారికి రాజ్యసభ ఇవ్వబోతున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి కూడా వాళ్ళకి, అంటే ఇక్కడ మెగా బ్రదర్స్ హవా కొనసాగుతూ ఉంది, మొత్తం పదవులు అన్నీ వాళ్ళకే, ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెవరు లేరంటూ కులాంతర సంబంధించిన విషయాలు కూడా లేవనెత్తా ఉన్నారు. ఏం చేస్తారన్న వీటి విషయం గురించి?
అంటే ఇక్కడ ఖచ్చితంగా అలా అనుకోవడానికి లేదండి. ఇప్పుడు ఈ కులం లేవనెత్తే వాళ్ళు ఉన్నారండి. ఎవరు లేవనెత్తారు? కుల రాజకీయాలు చేసేది వైసీపీ. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 600 పైచిలుకు ఏదైతే ప్రధానమైన పోస్టులు ఉంటాయో వాళ్ళు మరి రెడ్డి సామాజిక వర్గాన్ని కూర్చోబెట్టాడుగా. మరి అప్పుడేమైంది? కులాల గురించి మాట్లాడే వ్యక్తులందరూ లేదా పెద్ద మనుషులందరూ అప్పుడు ఎక్కడ ఏ పొయ్యిలో పడుకున్నారండి? ప్రధానంగా మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళలో అవకాశం ఉన్నా లేకపోయినా రెడ్లకి ఎంతమందికి ఇచ్చాడండి ఈయన మంత్రి పదవులు? లిస్ట్ తీసుకోండి, మీకే కనపడదు. ఇప్పుడు నేను చెప్పేది కాదు కదా. మరి అలాంటి వ్యక్తులు ఈరోజు కులాలను ఆపాదించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ప్రజల కోసం ఎవరు పాటు పడుతున్నారు, ప్రజల కోసం లేదా పార్టీ కోసం ఎంతవరకు శ్రమిస్తున్నారు అనేది దృష్టిలో పెట్టుకుని ఈరోజు మంత్రి పదవిలో లేదంటే ఎమ్మెల్సీ పదవిలో లేదంటే ఏ పదవైనా వరించే అవకాశం ఉంటుంది తప్పితే కులాన్నే బేస్ చేసుకుని అంటే ఈరోజు కూటమి పార్టీలో ప్రధానంగా తెలుగుదేశాన్ని ఒకసారి తీసుకోండి, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం సంగతి కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే అగ్ర సామాజిక వర్గాలకి పదవులు ఇస్తే బీసీ, ఎస్టీ, SC, minority వర్గాల్లో ఎక్కడ ప్రభుత్వం మీద కానీ లేదా పార్టీ మీద కానీ వ్యతిరేకత వస్తుందో అగ్ర కులాలకే అగ్రతాంబూలం వేస్తాడు చంద్రబాబు నాయుడు అని ఎక్కడ ప్రజలు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారనే భయంతో చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవులు కానీ ఇలాంటి పదవులు కానీ అగ్రకులాలకి ఇవ్వడానికి సంకోచించేవాళ్ళు అండి. అలాంటి వ్యక్తి మీద కూడా కులముద్ర వేసేసి ఆయన ఆ పదవి ఇస్తాడు, ఆ కులాన్నే వెనకేస్తూ తిరుగుతాడు, ఆ కులానికి ఇస్తాడు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతుంటే అలాంటి వ్యక్తి ఈరోజు నాగబాబు గారిని కులం చూసే ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు, లేదంటే అలాంటి వ్యక్తికే మంత్రి పదవి ఇచ్చారు ఆ కులాన్ని చూసే అంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా కులాలను ఎక్కడ ఆయన ప్రస్తావించరండి. ఆయన ఇన్ కేసు కులాల గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా ప్రతి ఒక్కరూ నా కులస్తులే, నేను మీ కులస్తుండే అని చెప్పి ఆయన చెప్పుకుంటారు తప్పితే అక్కడ కులాలను ఏ రోజు చూడలేదు ఆయన. ఆయన ప్రజల కోసమే మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తారు, జనసేన ఆలోచిస్తుంది. కాబట్టే ఇండియాలో ఎక్కడా లేని విధంగా 100కి 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకుని ఈరోజు అసెంబ్లీలో కూర్చున్నారు. అలాగే మొదటి నుంచి జనసేన అంటే నాగబాబు, నాగబాబు అంటే జనసేన అనే విధంగా ఆ పార్టీలో మిళితమై పనిచేసిన వ్యక్తి నాగబాబు గారు. అలాగే సీనియర్ నాయకులు ఆ పార్టీలో. అలాంటి వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆ పదవికి గౌరవం తీసుకురావాలనే ప్రయత్నమే తప్పితే ఏదో నాగబాబుకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం వల్ల నాగబాబు గారికి ఏదో మంచి జరుగుతుందనో లేదా ఆయనకి ఏదో అందం చేకూరుతుందనో కాదండి. ఈరోజు మీరు మొదట్లో నేను ఇందాక అడిగిన ప్రశ్న, బీజేపీ చిరంజీవి గారికి రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించాలనుకుంటుంది అంటే ఇక్కడ మెగా హీరోల హవా నడుస్తుంది, మెగా ఫ్యామిలీ హవా నడుస్తుంది. మీరు అన్నది ఇప్పుడు అక్కడైతే ఎలాంటి అదంతా ప్రచారమేనండి.
హ్మ్.
చిరంజీవి గారిని బీజేపీకి తీసుకెళ్ళి ఆయనకి ఏదో అక్కడ రాజ్యసభ, ఆయన అసలు రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నాను, నా చివరి శ్వాస వరకు నేను సినిమాల్లోనే పనిచేస్తా, రాజకీయం అంటే పవను, సినిమా అంటే చిరంజీవి అనే విధంగా నేను బతుకుతానని చెప్పి ఆయన ఏదైతే బహిరంగంగా ఆయన చెప్పిన పరిస్థితి.
హ్మ్.
సో వాళ్ళకి పదవులేం కొత్త కదండి. ఈరోజు మెగా ఫ్యామిలీకి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే పదవులు వాళ్ళకి అలంకారం కాదండి, పదవులకి వాళ్ళే అలంకారం అండి.
హ్మ్.
మరి అలాంటి వ్యక్తుల గురించి కూడా ఈరోజు విమర్శలు చేయాలి అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కులానికి ఇచ్చిన ఇంపార్టెన్సు ప్రజలకు ఇవ్వరండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎన్నో చెప్పుకోకర్లా, నేను మొదట్లో చెప్పినట్టుగా నామినేటెడ్ పోస్టులన్నీ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చిన గనుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మంత్రి పదవుల్లో తన వెనక తిప్పుకున్న వాళ్ళందరూ కూడా తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. మరి అలాంటి వ్యక్తి కులాల గురించి పదే పదే కుల రాజకీయాలను ప్రస్తావించి జనసేన తెలుగుదేశం మీద కులాలని ఆపాదించి కులముద్ర వేసే ప్రయత్నం అనేది ఆ ప్రజలు అది నచ్చకే జగన్మోహన్ రెడ్డిని కనీసం ప్రతిపక్షానికి కూడా రానివ్వకుండా దూరం పెట్టారండి. మళ్ళీ ఇప్పుడు అదే రాజకీయం తెర మీద తీసుకొచ్చి మళ్ళీ కుల రాజకీయమే చేస్తాను, నేను మళ్ళీ పాత పందాలోనే వెళ్తానంటే
హ్మ్.
కనీసం పులివెందుల్లో ఎమ్మెల్యేగా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చే రోజుల్లో గెలవడండి. ఇది మాత్రం రాసి పెట్టుకోండి, ఇలాగే ఉంటే కనుక.
హ్మ్. ఓకేనా.